Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుష్కరాలకు ముందే అభివృద్ధి పనులను పూర్తి చేయాలి, మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురందేశ్వరి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లోని PGRS సమావేశ మందిరంలో గోదావరి పుష్కరాలు 2027 ఏర్పాట్ల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధ్యక్షతన ప్రజా ప్రతినిధులు, సమన్వయ శాఖల అధికారుల సమక్షంలో విస్తృత సమీక్షా సమావేశం నిర్వహించారు. పుష్కరాల ఏర్పాట్లకు సంబంధించిన అన్ని శాఖల నుంచి పూర్తిస్థాయి హేతుబద్ధ నివేదికలు సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ కీర్తి చేకూరి ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గోదావరి పుష్కరాల కోసం ముందస్తు ఏర్పాట్లు, భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనపై సమగ్ర సమీక్ష జరిపామని తెలిపారు. ఈ సమావేశం రాబోయే పుష్కరాలకు ఒక శుభారంభం అని అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసేలా పుష్కరాలకు భారీ స్థాయిలో సన్నద్ధమవుతున్నట్లు తెలిపారు. శాఖల మధ్య సమన్వయం అత్యంత కీలకమని, ఇప్పటికే అన్ని శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి అంచనాలతో ముందుకొచ్చారని వివరించారు. ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ గోదావరి పుష్కరాల నేపథ్యంలో శాఖల వారీగా ప్రతి అంశంపై కూలంకషగా చర్చించినట్లు తెలిపారు. 2015 పుష్కరాలకు దాదాపు 5 కోట్ల మంది భక్తులు హాజరు కాగా ఈసారి 7 కోట్ల నుంచి 8 కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అన్నారు. దీనికి అనుగుణంగా రవాణా సదుపాయాలు, భోజనం, త్రాగునీరు, శానిటేషన్, భద్రత వంటి అంశాలలో ముందుగానే ప్రత్యేక వ్యూహాలు సిద్ధం చేయాల్సిన అవసరం ఉందన్నారు. భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో ఘాట్ల అభివృద్ధి, రద్దీ నిర్వహణ, తాత్కాలిక సదుపాయాల ఏర్పాటు వంటి అంశాలకు అత్యున్నత ప్రాధాన్యతనిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Muppidi Venkateswara Rao, Adireddy Srinivas, Nallamilli Ramakrishna Reddy, Battula Balaramakrishna, joint collector Y Megha Swarup, municipal commissioner Rahul Meena, MLC Somu Veerraju, MLC Perabatula Rajasekharam, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ 40 lakhs లో 1.5 times 60 lakh was the peak at that time, 1 year ప్రకారం. కొంచెం అదే డేటా మనకి కొంచెం ఇది ఉంటే కూడా మన సైడ్ నుంచి we should plan for some extra ground so that factor of safety వస్తుంది. సో that మన సైడ్ నుంచి మనం ఒకటి మార్కెట్ చేసాము ఈస్ట్ గోదావరి బౌండరీ. ఈ ఈస్ట్ గోదావరి బౌండరీ చూస్తే river area is kilometer stretch లో మనకి లెఫ్ట్ బ్యాంక్ కూడా ఉంది. లెఫ్ట్ బ్యాంక్ అంటే RMC corporation area and urban and rural area. Right bank చూస్తే అది will be taken by wheelchair only. So here we are second zone అంటే మనం పెడతాము. So second zone will be this star. మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్తే వాళ్ళు వస్తారు లేదా మనకి తెలియదు. తర్వాత ఎక్స్ట్రా వెహికల్ కూడా రిక్వైర్మెంట్ వస్తుంది. We will take some arrangement so that they will sleep there itself, they will take shower and they, for 12 days they will నుంచి డ్రాప్ అయిన తర్వాత ఓన్లీ వాకింగ్ వస్తారు. Fourth zone is this will be removable easily. Then because ఆ టైంలో ఫ్లడ్ లెవెల్ కూడా హైగా ఉంది. సో 2.5 మీటర్ తర్వాత సడన్గా స్టీప్ వస్తుంది. So around 2.5 meter holy dip zone is 7.
అది పోలీస్ మ్యామ్ అదే ప్లానింగ్ వాళ్ళు కూడా చెప్పారు.
పెయింటింగ్, లైటింగ్ అంటే మనకు ఉపయోగపడదు. దానికి మీరు ఇంటిగ్రేటెడ్ గా మీ వైపు నుంచి ఇంటిగ్రేట్ చేయాల్సిన చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఘాట్స్ దగ్గర ఉన్న టెంపుల్స్ కి చేయండి. Both of you sit with all the department proposals, coordinate with RDOs and commissioner, get do comprehensive proposal with your engineers only we will do.
Unfortunately, nobody knows. It doesn't make sense to give a presentation.
వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అందరు అధికారులు కూడా పాల్గొన్నారు. 2027లో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని సమర్థవంతంగా భక్తులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అంశం మీద పూర్తి స్థాయి ఎక్సర్సైజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాల ద్వారా ఈ పుష్కరాలని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ తోటి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున ఈ పుష్కరాలని విజయవంతం చేయాలని, ఆ భక్తిభావం, ఆధ్యాత్మికత ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి పూర్వపు గోదావరి జిల్లాలు రెండు, ఉభయ గోదావరి జిల్లాలు మొత్తంగా కూడా ఈ కార్యక్రమంలో ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రారంభించినటువంటి ఈ సమావేశం చాలా అంశాలని చర్చించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా దీని మీద పూర్తి స్థాయి చర్చలు కొనసాగిస్తాం. ఇక దగ్గరకు వస్తున్నాయి కనుక పుష్కరాలు. అదేవిధంగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్గా మన ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారిని నియమించడం జరిగింది. గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా భారీ స్థాయిలో జరిగే గోదావరి పుష్కరాల్ని బాగా సమర్థవంతంగా ఎలా చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ ఆలోచన చేయడం జరిగింది. గతంలో జరిగిన పుష్కరాల కంటే ఎక్కువగా వచ్చేటువంటి జనాభాను నియంత్రించడం ఎలాగా, వచ్చిన వారికి ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యాల కల్పన ఎలాగా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకోవడం ఎలాగా, అదేవిధంగా వచ్చిన వారు ఒకరోజు కాకుండా ఓ 2-3 రోజులు ఉండి ఇక్కడ వివిధ ప్రాంతాలని సందర్శించి భక్తిభావంతో పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దర్శించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది కనుక వారందరికీ సరైనటువంటి సదుపాయం కల్పించడం ఎలాగా, ఎలాగ మనం ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద ఎక్కువగా కేంద్రీకరించడం జరిగింది. అంకెలు లేకపోతే ఎంత ఖర్చు అవుతుంది ఇవన్నీ మొత్తం మీద చివరికి ఫైనలైజ్ అవుతాయి, కానీ అవసరానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. పుష్కరాల్ని మనం సమర్థవంతంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన. దాంతోపాటు మరో పక్కన మన టూరిజం ప్రాజెక్టుల్లో కూడా ఇవాళ అఖండ గోదావరి ప్రాజెక్టు ఒకటి పట్టాలెక్కింది. అది కూడా 2027 పుష్కరాల నాటికి పూర్తవుతుంది. దాని ద్వారా వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి టూరిజం ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ చూడడానికి కూడా చాలామంది వస్తారు కనుక వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఒక శుభ ప్రారంభం జరిగింది. ఈ శుభారంభంతో మేము రాబోయే రోజుల్లో మరిన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకుని 27లో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని విజయవంతం చేయాలనే ఆలోచనతోటి జిల్లా యంత్రాంగం కానీ, రాజకీయ నాయకత్వం కానీ, ముఖ్యంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, వీరందరి యొక్క సూచనలు, వారి యొక్క ప్రోత్సాహంతో బాగా జరపాలని నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. పూర్తిగా విజయవంతంగా పుష్కరాలు నడపడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ప్రతిజ్ఞతోటి ఈ సమావేశాన్ని ముగించాం.
కలెక్టర్ గారి ఆఫీస్లో పుష్కరాలకి సంబంధించి అనేక విషయాలపై వాళ్ళు చర్చించడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి, అంటే ఇది ఒక సమన్వయంతో పుష్కరాలు అనేటప్పటికీ ఏదో ఒక డిపార్ట్మెంట్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారిని పిలిచి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయినటువంటి మేము కూడా వారితో కూర్చుని వాళ్ళ వివిధ డిపార్ట్మెంట్ ప్రతి అంశాన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎత్తున్న భక్తులు వస్తారు కాబట్టి పోయినసారి 5 కోట్ల మంది వస్తే ఈసారి దగ్గర దగ్గర 7-8 కోట్ల మంది వస్తారు అనేటువంటి ఒక అంచనా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క విషయం ఎక్కడా కూడా వచ్చినటువంటి భక్తులకి ఆ ఘాటుకు వెళ్ళటానికి కావచ్చు, అదేవిధంగా వారు ఉండటానికి వసతి కావచ్చు, వారు ఘాటు దగ్గరికి రావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, భోజన వసతి కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క అంశాన్ని ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి పైకి ప్రపోజల్స్ వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యురాలుగా నా వంతు కృషి చేస్తూ ఎంత మేరకు మనం వనరులు తీసుకురాగలమో దాని మీద ఖచ్చితంగా దృష్టి సారించి పనిచేయడం అనేది జరుగుతుంది.